ఉద్యోగులను దూషించడం సరికాదు. ఉద్యోగులపై అధికార పార్టీ నేతల దౌర్జన్యాలు అరికట్టాలి. వారికి అండగా ఉండాలి. ఆత్మస్థైర్యాన్ని కల్పించాలి. మంత్రి అచ్చెన్నాయుడు వ్యాఖ్యలు కూడా సరికాదు. టీడీపీ నేతల దౌర్జన్యాలను ఖండించిన ఏపీ ఎన్జీఓ సంఘం. సీఎం చంద్రబాబుకు సంఘం నేత బండి శ్రీనివాసరావు లేఖ. జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలను కూడా ఖండించిన రవాణా శాఖ జేఏసీ. సో మొత్తంగా రాష్ట్రంలో ఇటీవల ప్రభుత్వం మారినప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ, జనసేన నేతలు, కార్యకర్తలు ఉద్యోగులను దూషిస్తూ భయభ్రాంతులకు గురి చేయడం సరికాదని ఏపీ ఎన్జీఓ సంఘం రాష్ట్ర మాజీ అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు అన్నారు. ఉద్యోగులపై టీడీపీ నేతలు వాడిన పదాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఓ లేఖ రాశారు. ఆయనకు లేఖ రాశారు. ఇటీవల రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో టీడీపీ నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు ఉద్యోగులపై బెదిరింపులు దిగిన ఘటనలను సీఎం దృష్టికి అయితే తీసుకెళ్లడం అయితే జరిగిందనమాట. అయితే వారి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారని చెప్పేసి అంటున్నారు. అయితే నర్సీపట్నంలో టీడీపీ ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు నడి రోడ్డుపై మున్సిపల్ అధికారులను బూతులు తిట్టి దౌర్జన్యపూరితంగా మాట్లాడారని, ఇది ఉద్యోగులను తీవ్ర భయాందోళనకు గురి చేసేలా ఉందని పేర్కొన్నారు. అనంతపురం టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి రవాణా శాఖ అసిస్టెంట్ కమిషనర్ ప్రసాదరావు, డీటీసీ శివరాం ప్రసాద్ను బహిరంగంగా దూషించడాన్ని ఖండిస్తున్నామని తెలిపారు. జేసీ వ్యాఖ్యలు ఉద్యోగుల కుటుంబ సభ్యులను తీవ్రంగా ఆందోళనకు గురిచేసేలా ఉన్నాయన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో టీడీపీ కార్యకర్తలు ఎలక్ట్రికల్ డిఈ విజయభాస్కర్ ఇంట్లోకి వెళ్లి ఆయనతో బలవంతంగా క్షమాపణలు చెప్పించారన్నారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సైతం ఏ ప్రభుత్వ కార్యాలయానికైనా నా పసుపు బిళ్ళ పెట్టుకొని వెళ్తే మిమ్మల్ని కూర్చోబెట్టి కాఫీ ఇచ్చి మీ పని ఏమిటో కనుక్కొని మరీ దాన్ని చేసి పంపుతారని టీడీపీ కార్యకర్తలకైతే చెప్పారన్నారు. సో అలా చేయని అధికారులు సమాచారానికి ఇస్తే వారిపై చర్యలు తీసుకుంటానని కూడా మంత్రి అయితే చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులపై ఉద్యోగులను ఈ విధంగా అన్యాయంగా చేయడం అనేది కరెక్ట్ కాదని అమ్మ అంటున్నారన్నమాట. చంద్రబాబు గారికి లేఖ అయితే రాశారు. సో చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.